అందరికీ నమస్కారం. ఈ పేరుతో ఉన్న స్త్రీ కుంభరాశి వారికి అతిపెద్ద శత్రువు. కుంభరాశి వాళ్ళకి ఎటువంటి ప్రమాదాలు ఎటు సైడ్ నుంచి వస్తూ ఉంటాయో చూడండి. మనకు ప్రమాదాలు అనేది అలాగే మంచి అనేది ప్రతి ఒక్కటి ఏదో ఒక సైడ్ అనేది మనకు ముందే చూపిస్తూ ఉంటుంది. అలాగే మనం ఆ సిగ్నేచర్ ఏదైతే ఉంటుందో దాన్ని మనం గుర్తించలేకపోవడం వలన మనకు పదే పదే తెలియజేస్తున్నా కూడా మనం తెలుసుకోలేము. అంటే వాటి గురించి జాగ్రత్త అనేది పడము. అయితే ఈరోజు కుంభరాశి వాళ్ళకి ప్రతిసారి ఎందుకు ఒకటే ప్రాబ్లం అనేది క్రియేట్ అవుతుంది, వాళ్ళు ఎంత జాగ్రత్తలు తీసుకున్నా ఎంత ఎక్కువగా కష్టపడుతున్నా వాళ్ళ లైఫ్ అనేది ఎందుకు స్థిరంగా ఉండట్లేదు అనేది చాలా క్లియర్గా ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రతి ఒక్క మనిషికి సుఖం దుఃఖం అనేది కామన్. వాళ్ళ లైఫ్లో అప్ అండ్ డౌన్స్ అనేది కూడా ఉంటుంది. కానీ కుంభరాశి వారికి ఎక్కువ శాతం ఎప్పుడు చూసినా కూడా ప్రాబ్లమ్స్ ఎప్పుడు ఎదుర్కొంటూ ఉంటారు. ఇటువంటి రాశి కలిగిన వాళ్ళు ఎంతో కష్టపడుతూ ఉంటారు. వీళ్ళు ఎంత మంచి మనసు కలిగి ఉంటారు. వాళ్ళకన్నా ముందు కూడా ఇతరుల కోసం ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. అయినా కూడా ఎప్పుడు చూసినా వీళ్ళకి బాధలు కష్టాలు అనేది వెంబడిస్తూనే ఉంటాయి. దానికి కారణం ఏంటి, అలాగే ఎటువంటి వాళ్ళతో మీరు జాగ్రత్తగా ఉంటే మీకు చాలా మంచి అనేది జరుగుతుంది. ముఖ్యంగా కుంభరాశి వాళ్ళు ఇటువంటి స్వభావం కలిగిన స్త్రీలు ఎవరైతే ఉంటారో వాళ్ళ నుంచి ఎంతో జాగ్రత్త పడాలి. ఒకవేళ మీ లైఫ్లో కూడా ఇప్పుడు మేము చెప్పే అలవాట్లు ఉన్న స్త్రీలు కానీ మీ లైఫ్లో ఉంటే వాళ్ళని కట్ ఆఫ్ చేయడం కాదండి, బట్ వాళ్ళ నుంచి జాగ్రత్తగా ఉండండి. అదేంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికన్నా ముందుగా వీలైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్లో ఎవరైతే కుంభరాశి వాళ్ళు ఎప్పుడు చూసినా కూడా ఉంటారో వాళ్ళకి షేర్ చేయండి. మనసున్న వ్యక్తుల్లాగా ఉంటారు. వాళ్ళు ఎప్పుడు కూడా ఇతరులకు ఎక్కువగా చెడు జరగాలని లేకపోతే వాళ్ళకి ఏదైనా చెడు జరుగుతుంటే ఆనందపడే స్వభావం కాదు. వాళ్ళు ఎప్పుడు కూడా వాళ్ళకి జరిగే పనిని కన్నా ముందు అవతల వాళ్ళకి ఇలా చేస్తే కరెక్ట్ అవుతుంది, వాళ్ళకి హ్యాపీనెస్ అనేది వస్తుంది అని అంటే ముందు వారే పనులు కూడా వదిలేసుకొని వాళ్ళు అవతల వాళ్ళకు సహాయం చే అనేది చేస్తూ ఉంటారు. ఇక దానికి తోడు కుంభరాశి వాళ్ళు ఎక్కువ శాతంగా వాళ్ళ ఫీలింగ్స్ని ఎక్కువగా ఎవరితో షేర్ అనేది చేసుకోరు. అవతలి వాళ్ళకి షేర్ చేస్తుంటే విని వాళ్ళ కష్టాలు తెరిచే స్వభావం వాళ్ళకి ఎక్కువగా కలిగి ఉంటుంది. బట్ వాళ్ళకి ఏదైతే దుఃఖం వచ్చినా సమస్య వచ్చినా దాన్ని మాత్రం వాళ్ళ మనసులోనే ఉంచుకుంటారు తప్ప అవతల వాళ్ళకి తొందరగా చెప్పి షేర్ చేసి వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటారు. మనం కానీ గమనిస్తే ప్రతి ఒక్క మగాడి విజయం వెనకాల ఒక స్త్రీ ఉంటుంది. అలాగే తన పతనానికి వెళ్ళాలన్నా లేదా మంచి సక్సెస్కి వెళ్ళాలి అన్న తన వెనకాల స్త్రీ పాత్ర ఏదైతే ఉంటుందో అది చాలా ఇంపార్టెంట్గా ఉంటుంది. అలాగే ఒక ఇల్లు ఎంత సంతోషంగా ఎంత కుటుంబ పరివారం అంత కలిసిమెలిసి ఆనందంగా సంతోషంగా ఉన్నారు, ప్రతి ఒక్కటి చాలా ఈక్వల్గా బ్యాలెన్స్గా ఉంది అంటే అక్కడ దీనికి గల కారణం స్త్రీ అన్నమాట. సో ప్రతి మనిషి లైఫ్లో స్త్రీకి ఇంపార్టెంట్ చాలా ఉంటుంది.
అది సక్సెస్ అయినా చెడుకైనా మంచికైనా దేనికైనా సరే. కాబట్టి ఇటువంటి స్త్రీ స్వభావం ఉన్న వాళ్ళకి ఎక్కువగా ప్రమాదం అనేది కలిగి ఉంటుందో, వాళ్ళ సక్సెస్కి తక్కువగా ఎక్కువగా పతనానికి చేరుతారో అది ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కుంభరాశి వాళ్ళు మీరు కానీ మీ జీవితంలో ఎటువంటి లేడీస్ ఎవరైతే మీకు రెస్పెక్ట్ అనేది అస్సలు ఇవ్వరో, అంటే వారు వాళ్ళ కోసం ఎంత చేస్తున్నారు బట్ వాళ్ళు మిమ్మల్ని చిన్న చూపు చూస్తూ ఎప్పుడు చూసినా కూడా మీకు రెస్పెక్ట్ అనేది ఇవ్వకుండా అవతల వాళ్ళ దగ్గర నుండి మిమ్మల్ని అవహేళన చేస్తూ ఉన్నారు. స్త్రీ అయినా పురుషుడైనా ఎవరైనా సరే తక్షణమే నుంచి మీ రిలేషన్ని మీరు కట్ చేసుకోండి. కట్ అని అంటే ఒక్కసారి గొడవ పడి నీకు నాకు సంబంధం లేదని కాదు, వాళ్ళకి ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇవ్వకండి. అలాగే వాళ్ళతో ఇంతవరకు అంటే అంతవరకు ఉండండి. ఎక్కువగా మనం వేరే వాళ్ళకి కించపరిచినట్టు మాట్లాడి గొడవపడి మాట్లాడి వాళ్ళని ఇంకా కూడా మనకి ఆపోజిట్గా చేసుకునే బదులు తెలివైన వాళ్ళు చేసే పని ఏంటంటే వాళ్ళు చెడు అని తెలిసినప్పుడు, వీళ్ళ నుంచి మనకి మంచి లేదు అని తెలిసినప్పుడు అవాయిడ్ చేయడం చాలా బెస్ట్. అలా చేస్తే అవతలి వాళ్ళకి ఆ ఫీలింగ్ రాదు. మీరు మీ పనిలో బిజీగా ఉంటారు, అందుకని వాళ్ళకు టైం ఇవ్వలేకపోతున్నారని అనుకుంటారు తప్ప మనసులో ఎటువంటి చెడు అనుభవం అనేది ఉండదు. కాబట్టి గొడవలు పడి ఏదైనా చెప్పే కన్నా వాళ్ళని అవాయిడ్ చేయడం స్టార్ట్ చేస్తే చిన్న చిన్నగా వాళ్ళకి మీకు రిలేషన్ ఆటోమేటిక్గా డౌన్ అనేది అయిపోతుంది. ఇక రెండవది, ఎవరైతే మీ జీవితంలో మీతో కనెక్ట్ అయిన లేడీస్ ఎప్పుడు చూసినా ఏదో ఒకటి కంప్లైంట్ చేస్తూ అనేది ఉంటారో, మీరు ఎంత మంచి వాళ్ళకి చేసినా నువ్వు అది చేయలేదు, అది చేయలేదు, నాకు ఇది చేయలేదు, నాకు ఈ విషయంలో ఈ లోటు ఉంది, ఆ లోటు ఉంది, ఇలా ప్రతి ఒక్క చిన్న చిన్న విషయాన్ని తీసుకొని ప్రతిసారి కంప్లైంట్స్ మీద కంప్లైంట్స్ చేస్తారు. అటువంటి ఆడవాళ్ళకు కూడా కరెక్ట్గానే కాదు. అంటే వాళ్ళ నుంచి నీకు మంచి జరగడం అనేది జరగదు అన్నమాట. వాళ్ళు ఎప్పుడు కూడా మిమ్మల్ని అండర్ డిమాండ్ చేస్తూ ఉంటారు. అలాగే మీకు ఎప్పుడు కూడా వాల్యూ అనేది ఇవ్వరు. అటువంటి వాళ్ళు కూడా మీ లైఫ్లో ఉంటే మాత్రం గుర్తుంచుకోండి, చిన్నగా అవాయిడ్ చేయడం లేదా మీ సొంత మనుషులు అయితే మార్చడానికి ప్రయత్నం చేయండి. చూసారు కదా, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైతే కుంభరాశి వ్యక్తులు ఉన్నారో వారందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు.